ఇటు రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అనేక జాతీయ రహదారులకు సంబంధించి ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయల వ్యయంతో అనేక జాతీయ రహదారులు అన్నీ కూడా ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పూర్తి చేసే నేపథ్యంలో సో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో CM Chandrababu Naidu దిశానిర్దేశం చేసిన అధికారులు దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది. సో ఒక అత్యంత కీలకంగా ఏవైతే ఈ సమీక్ష రోడ్ల మీద, జాతీయ రహదారుల మీద సమీక్ష నేపథ్యంలో కొన్ని కీలకమైన ఆదేశాలు, సూచనలు అన్నీ కూడా అధికారులు తదితర అధికారులందరూ కూడా అలాగే రోడ్డు భవనాల శాఖకు సంబంధించి అదే ఆదేశాలు జారీ చేసినట్టు కూడా తెలుస్తుంది. సో దాంట్లో అత్యంత కీలకంగా రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా సో ఇటు ఎన్హెచ్ఏ కావచ్చు, అలాగే ఏదైతే వివిధ ప్రాజెక్టులు ఏదైతే కేంద్ర రవాణా శాఖ మంత్రికి సంబంధించి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి ప్రాజెక్టులు అన్నీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలోపు పూర్తి చేయాలంటూ కూడా ఒక క్లియర్ ఆదేశాలు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అలాగే జాతీయ రహదారుల్లో ఏదైతే నెట్వర్క్ విస్తరించడం కావచ్చు, ఏదైతే రాష్ట్ర రాష్ట్ర రహదారులు అలాగే రోడ్డు డెన్సిటీ పెంపు, ప్రస్తుతం ఏపీలో చేపట్టినటువంటి వివిధ జాతీయ ఏదైతే రహదారులు కావచ్చు, ఇటు ప్రాజెక్టులు అన్నిటి కూడా పురోగతి దాని మీద దిశానిర్దేశం అంతా కూడా అధికారులకు చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఏడు కల్లా ఇటు బెంగళూరు అలాగే విజయవాడ ఎకానమిక్ కారిడార్ కూడా అది కూడా పూర్తి చేయాలంటూ కూడా ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అలాగే ఇటు మహారాష్ట్రలోని నాగపూర్ నుంచి అలాగే విజయవాడ మీదుగా మచిలీపట్నం, అలాగే రాయపూర్, అమరావతి, అలాగే మూలపేట పోర్టు, జగదల్పూర్, అలాగే రాయపూర్లను కూడా అనుసంధానం చేసే రహదారులు నిర్మించాలని కూడా సో దిశానిర్దేశం కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. అలాగే శ్రీకాకుళం జిల్లాలోని మూలపేట, విశాఖ, కాకినాడ, మచిలీపట్నం, రాయపట్నం, కృష్ణపట్నం ఓడరేవులు ఏదైతే ఉన్నాయో ఈ ఓడరేవులకి ఈ జాతీయ రహదారులని అనుసంధానం చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. అలాగే ఈ పోర్టులకు అంటే ఇతర రాష్ట్రాల నుంచి ఒక కనెక్టివిటీ కూడా ఉండాలి. సో ఏదైతే రవాణా వ్యవస్థ వ్యయం తగ్గించేందుకు సో అత్యంత కీలకంగా ఉపయోగపడుతుంది కాబట్టి సో ఈ యొక్క ఇతర రాష్ట్రాలతో కూడా కనెక్టివిటీ కూడా ఉండాలి అనేది కూడా స్పష్టంగా తెలిసినట్టు కూడా తెలుస్తుంది. ఈ రవాణా సరుకు రవాణా చేసేలాగా ఈ హింటర్ ల్యాండ్ను కనెక్ట్ చేసేలా రోడ్డు నిర్మించాలని కూడా స్పష్టం చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ప్రాజెక్టు ఏవైతే ఈ యొక్క ప్రాజెక్టులు పూర్తి ఏదైతే రహదారులకు సంబంధించి కావచ్చు ఎన్ని అన్ని కూడా ప్రాజెక్టులు పూర్తి చేసే దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఒక బెంచ్ మార్క్గా ఉండాలంటూ కూడా CM Chandrababu Naidu పేర్కొన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో దాదాపుగా నలభై రెండు వేల నూట నూట తొంభై నాలుగు కోట్ల విలువైన జాతీయ రహదారులకు సంబంధించి అయితే పురోగతి మీద CM Chandrababu Naidu సమీక్ష నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో రెండు జాతీయ రహదారులకు సంబంధించి రెండు లైన్లుగా అయితే ఉన్నాయి. దీన్ని నాలుగు లైన్లుగాను అలాగే ఆరు లైన్లుగాను చేయాలంటూ కూడా ఒక ఇన్స్ట్రక్షన్ నేపథ్యంలో CM Chandrababu Naidu కీలకమైన ఆదేశాలు దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా రెండు లైన్లు ఉన్నాయి కూడా, ఇటు నాలుగు లైన్లు కావచ్చు లేదంటే ఆరు లైన్లు కావచ్చు, విస్తరణ అనేది కూడా అంటే రహదారుల యొక్క విస్తరణ కూడా ఉండాలి ఆ నేపథ్యంలో సో ఇటువంటి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ సూచనలు అన్నీ కూడా ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది.
అయితే ఏదైతే ఇటు బెంగళూరు కడప అలాగే విజయవాడ ఎకానమిక్ కారిడార్ ఉందో, సో ఈ యొక్క రెండు వేల ఇరవై ఏడు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేసేలాగా ఇటు తదితర మంత్రిత్వ శాఖకి అయితే ఆదేశాలు పాస్ చేసినట్టు కూడా తెలుస్తుంది. అలాగే ఖరగ్పూర్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే కూడా త్వరలో ఒక డిపిఆర్ కూడా సిద్ధం చేయాలంటూ కూడా చెప్పినట్టు తెలుస్తుంది. అయితే దాదాపుగా ప్రస్తుతం అయితే ఆరు వేల యాభై నాలుగు కిలోమీటర్లకు సంబంధించి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల మేరతో రహదారుల నిర్మాణం అన్నీ కూడా జరుగుతుంది. సో ఈ రహదారి నిర్మాణం సంబంధించి ప్రస్తుతం ఇప్పటికే చూసుకున్నట్లయితే సో తదితర అధికారులను అయితే ఈ అంటే ఈ యొక్క రహదారులకు సంబంధించి కూడా పునరాగతి అంటే ఏ విధంగా ఉంది ఏందనేది అన్ని అడిగిన నేపథ్యంలో అధికారులు కూడా కొన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశారు. అలాగే ఏదైతే ఈ యొక్క రహదారులు నిర్మాణం ఆరు వేల పైన యొక్క రహదారుల నిర్మాణం సంబంధించి ఇటు వేస్ట్ ఏదైతే డానిష్ ఫైబర్ కావచ్చు, అలాగే వేస్ట్ ప్లాస్టిక్ బిటుమున్ కావచ్చు, అలాగే తిరుపతి ఐఐటి తయారు చేసినటువంటి నానో కాంక్రీట్ ఉపయోగించడం కావచ్చు, ఇటువంటి టెక్నాలజీ అన్ని కూడా ఉపయోగించడం కావచ్చు. అలాగే నా ప్రతి నలభై ఐదు కిలోమీటర్లకు సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి ఎగుమ ఏదే ఏదైతే గుంతలు గింతలు ఏమీ లేకుండా సో చక్కగా వాటిని నిర్మించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. అధికారులు కూడా ఏదైతే ఇటువంటి టెక్నాలజీని ఇటు తిరుపతి ఐఐటి ఐఐటి నుండి వచ్చినట్టు ఏదైతే వారు కనిపెట్టినటువంటి ఇటు నానో కాంక్రీట్ టెక్నాలజీ ఉపయోగించడం కావచ్చు, అలాగే ఆ ఫైబర్ డానిష్ ఫైబర్ను ఉపయోగించడం కావచ్చు, అలాగే వేస్ట్ ప్లాస్టిక్ బిటుమిన్ ఇలాంటివంటి అన్నింటి కూడా ఒక ప్రయోగాత్మకంగా ఈ యొక్క రోడ్లో కూడా నిర్మాణంలో కూడా మేము ఉపయోగిస్తామంటూ కూడా అధికారులు సీఎంకి తెలిపినట్టు కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే దాదాపుగా అంటే ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి ఎన్హెచ్ఏ పనులన్నీ కూడా సో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలనే లక్ష్యంతో, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అనేది అంటే ఇప్పటికే ఏపీ ఏపీ అనేది ఈ యొక్క ప్రాజెక్టులో త్వరితగతిగా పూర్తి చేయడంలో ఒక బెంచ్ మార్క్గా దేశంలో నెంబర్ వన్గా ఉండాలనేది CM Chandrababu Naidu తెలిపినట్టు కూడా తెలుస్తుంది.